కువైట్ ఇంట్లో రెండు సంవత్సరాలు వర్క్ చేసి రెండు నెలలు ఇందుమతి కువైట్ వాళ్ళు ఎంత ఇచ్చారో వీడియో లాస్ట్ వరకు చూడండి.
హాయ్
ఫ్రెండ్స్, మా కువైట్ ఇంట్లో వర్క్ చేసే పిలిపిని అమ్మాయి రెండు సంవత్సరాలు పూర్తి చేసి వాళ్ళ దేశానికి అయితే పోతుంది. మేడం రెండు నెలల జీతం అయితే ఇచ్చింది అనమాట. అంటే ఇందుమితి అది అడిగితేనే ఇచ్చింది, లేకపోతే ఎవరు వాళ్ళు ఎవరైనా సాపర్ పోయే వాళ్ళంటే అడగాలన్నమాట. ఈ అమ్మాయి అడిగి మరీ తీసుకునింది. రెండు సంవత్సరాలు చేసిన దానికి రెండు నెలల జీతం ఎగస్ట్రా అయితే వచ్చింది.
కువైట్
వాళ్ళు ఇండియన్ మిటి ఎంత ఇచ్చారనేది మన జీతం బట్టి ఉంటుంది. ఈ అమ్మాయి జీతం నెలకు నూట అరవై దినాలు, రెండు సంవత్సరాలకు రెండు వందల నలభై అయితే ఇచ్చినారనమాట.
కువైట్
కువైట్ ఇళ్ళల్లో ఇలా ఇవ్వడానికి చాలా మందికి గొప్ప మనసు కావాలి. మనసు లేని వాళ్ళు ఇవ్వరు, అదృష్టం ఉంటేనే మనకు దక్కుతుంది.
కువైట్
ఇళ్లలో రెండు సంవత్సరాల బాధలు, కష్టాలు, ఒంటరితనంతో గడిచిన చివరికి ఇంటికి వెళ్లే ఆనందం ముందు అన్ని బాధలు చిన్నవైపోయాయి.
టికెట్
రెడీ బ్యాగ్ రెడీ చేసుకునింది. పిల్లల్ని చూసుకునే రోజు దగ్గర పడింది. ఆనందంతో పిలిపిన అమ్మాయి అందరికీ కేఎఫ్సీ పార్టీ అయితే ఇచ్చింది. మాకు ఇంట్లో మేడంతో తిట్లు, అవమానాలు, వాళ్ళ పిల్లల చేతిలో దెబ్బలు తిని ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులోంచి మా మీద కొంచెం ప్రేమ చూపించింది.
కువైట్ ఇంటికి
వెళ్ళడానికి టైం వారం ఉంది. ఒక్కో రోజు ఒక్కో సంవత్సరంలా గడుస్తుంది. రెండు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో తెలియదు అని బాధపడింది అనమాట. ప్లీజ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.